Very nice. Come out very good.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన Kakinada GRT grand hotel cooking competition అయితే ఈ డిసెంబర్ 14th జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఎవ్రీథింగ్ మీతో షేర్ చేస్తాను. ఇక్కడ అరేంజ్మెంట్స్ చూసారా, మామూలుగా లేవండోయ్. 70 మెంబర్స్ అయితే ఈ cooking compititionలో పార్టిసిపేట్ చేశారు. pink chef season 3 అనమాట. సో నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను, చాలా ఎంజాయ్ చేశాను కూడా. ఇక్కడికి వచ్చిన ఎవ్రీవన్ ఎంజాయ్ చేశారు. ఎవ్రీథింగ్ మీతో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. మరి
ఏమన్నా వేడి చేయవలసి ఉంటే ఇక్కడ ఆల్రెడీ అరేంజ్ చేసామండి. ప్రీ హీట్ చేసుకుని ఫోర్త్ ఫ్లోర్ పూల్ దగ్గర మీరు ప్రజెంటేషన్ చేసుకోవచ్చండి. లేదు డైరెక్ట్గా అంటే ఫోర్త్ ఫ్లోర్ డైరెక్ట్గా పూల్ దగ్గర మీరు ప్రజెంటేషన్ చేసుకోవచ్చండి. ఓకేనండి, మనం పూల్ దగ్గర కలుస్తాము. అన్ని
ఇప్పుడు ఫస్ట్ రౌండ్ అయితే జరగబోతుందండి. ఇప్పుడు 70 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు కదా. ఈ food అంతా కూడా ఇక్కడ ఇలా మనం డెకోర్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరికి దగ్గరికి famous chef damu గారు అనమాట, సెలబ్రిటీ చెఫ్ ఆయన చాలా ఫేమస్. ఆయన వచ్చి ఒకరొకరి దగ్గర food అయితే టేస్ట్ చేసి అందులో నుంచి కొంతమందిని సెలెక్ట్ చేస్తారనమాట. ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, కాంపిటీషన్ అయితే చాలా టఫ్గానే ఉంటుందన్నమాట. లైక్ అంటే ఎవరు బాగా చేశారు అనేది గెస్ చేయడం కూడా చాలా కష్టమేమో అనిపించింది. థీమ్ వచ్చేసి గ్రాండ్ మాస్ రెసిపీస్ అనమాట. అమ్మమ్మల కాలం నాటి వంటలు అయితే చేసి తీసుకొచ్చారు చాలామంది. వీటిలో నుండి కొంతమందిని అయితే సెలెక్ట్ చేస్తారు, మీరే చూసేయండి.
Chandrakanta.
Chandrakanta, wow, all the best ma'am మీకు.
Thank you.
Madam మీరేం చేశారు?
తెలగపిండి రొయ్యలు.
Wow, super, all the best ma'am. Madam మీరు?
బ్లైండ్ అంటారు కదా మేకది, దాన్ని కర్రీ చేశారు.
Okay. Oh wow, all the best. Madam మీరేం చేశారు? Wow, all the best. Best madam ఏం చేస్తున్నారు?
నాదా ట్రెడిషనల్ గా అంటే పాత వాళ్ళు, I mean మన అమ్మమ్మ వాళ్ళు చేసేలా వంకాయ చిన్న చిన్న చేప ఒకటి ఉంటుంది.
ఓ చెప్పండి.
రొయ్యల బొబ్బరి గారెలు.
Wow, all the best ma'am.
Andhra traditional and
Hello sir, నమస్తే. సో ఈసారి pink chef season 3 చాలా గ్రాండ్ గా స్టార్ట్ చేశారు. కూడా చాలా ఎక్కువ ఉంది.
అవును మేడం.
టోటల్ ఎంత మంది మెంబర్స్ సార్ ఇప్పుడు?
It's nearly 150 ma'am now.
150.
Like more than the double the last year.
Oh
So it's reaching more. Main ఈ పింక్ షెఫ్ ఉద్దేశం కూడా మొత్తం Kakinada లో ఉన్న విమెన్ అందరినీ తీసుకొచ్చి వాళ్ళ కలినరీ స్కిల్స్.
ఓకే,
ఈసారి ఏంటంటే మన గ్రాండ్ మదర్ రెసిపీస్, మనం మర్చిపోయే రెసిపీస్ అన్నిటిని పరిచయం చేద్దాము.
అవును. సో మర్చిపోయినవన్నీ ఇప్పుడు మాకు పరిచయం చేస్తున్నారు.
దట్టు మన విమెన్ అందరికీ ఒక హయ్యర్ ప్లాట్ఫామ్ అని క్రియేట్ చేద్దాం అనేది.
ఓకే Okay,
So it's really happy to see all the women of Kakinada doing this.
అవునవును, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. బట్ మీరు పెట్టే ఇవన్నీ కూడా అంటే ఉమెన్ ఇంటికి పరిమితం అయిపోకుండా, సో వాళ్ళకంటూ ఉన్న టాలెంట్ ని కుకింగ్ మెయిన్, so అది నిరూపించుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ అసలు.
Yes
బట్ విన్నర్స్ లో 10 మెంబర్స్ ని సెలెక్ట్ చేస్తారు కదా, like top 10.
top 10 ma'am,
So ఏంటి అసలు విన్నర్స్ కి ఏం ప్రైజెస్ ఇవ్వబోతున్నారు మరి?
టాప్ 10 తీసుకుంటాం మ్యామ్. వాళ్ళందరికీ కుకింగ్ ఉంటుంది, వాళ్ళకున్న అవైలబుల్ అన్ని రిసోర్సెస్ అన్ని మనమే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే,
కనుమ మెంబర్స్ అందరికీ ఎంటర్టైన్మెంట్, అది Major.
entertainment.
ఈ 10 people already select అయిపోయారు కాబట్టి the already winners.
Okay okay.
The other people అందరికీ ఎంటర్టైన్మెంట్ అనేది అరేంజ్ చేస్తాం.
సో విన్ అయిన వాళ్ళకి ఏంటి మరి?
75,000 వర్త్ అండి. దాంట్లో 10,000 క్యాష్ ఉంటుంది.
Okay
దాంట్లో న్యూ ఇయర్ టికెట్స్ అవ్వచ్చు, మన ఫ్యామిలీకి డిన్నర్ అవ్వచ్చు, తర్వాత మన రూమ్ స్టేస్ అవ్వచ్చు. సో ఇవన్నీ అన్ని దాంట్లో ప్రొవైడ్ చేస్తాం.
అన్నారు మా మదర్కి
okay okay sir, thank you so much.
So ఈయనే సెలబ్రిటీ చెఫ్, చాలా famous.
In various culinary events, food promotions, live cookery shows, food
Leaf and Telugu Pindi.
Sesame.
Sesame seeds.
Yeah, sesame powder. Nice. Why it is wet?
I kept it in hot box.
Oh, immediately closed it.
Yes, sir.
They're keeping the food and then immediately closed it. It's become wet. Fantastic.
Thank you, sir.
Very nice. How you made this?
Sir?
How you made this?
నాటుకోడి.
ఎలా చేశారు?
ఆనియన్ ఫ్రై చేసి, నెక్స్ట్ టమాటా, నెక్స్ట్ కర్రీ బాయిల్ చేసి, masala, my own preparation of masala.
ఏం tempering?
Home made preparation masala.
Tempering ఏమి?
How is it, sir?
Why the texture is like this? అలాగే ఉంటుందా? అదే నీళ్ళు ఎక్కువ అనుకుంటాను.
అంటే
వస్తుంది, ఇక ఎలా వస్తుంది? లేకపోతే రాదు. కొంచెం నీళ్ళు ఎక్కువ టేస్ట్ ఉంది. ఇది పులుపు వస్తుంది, పులుపు ఎందుకు వస్తుంది?
పులుపు ఏమీ వేయలేదండి,
అదే పులుపు వస్తుంది కదా, ఊరగాయ అది.
ఊరగాయ కదండి, బలిచాం. Only tomato and little vinegar. కరవాడి గుత్తి వంకాయ ఫ్రై.
రైట్.
నమస్తే, this is Tofa.
This is with black jaggery. పాత బెల్లం. We say this as పాత బెల్లం.
తప్ప తప్ప.
Topa. Sweet name is topa. This is పాత బెల్లం. This is rich in selenium, so it's made for particularly designed for women. This is for the family. Women does this for the family and makes this for herself. It gives her hormonal helps her in hormonal imbalance. This is rich in protein, iron, calcium, everything.
బాగుందమ్మా.
Thank you, sir. Thank you very much.
Mingle అయ్యి ఎలా స్టేజ్ షేర్ చేసుకోవడం. నేను పెద్ద వంటలు అలా ఏం కాదు, బట్ ఆథెంటిక్ డిషెస్ ని టేస్ట్ చేయాలి, లేకపోతే పాతకాలం నాటి వంటల్ని మనం నేర్చుకుంటూ వేరే వాళ్ళకి పరిచయం చేయాలనేది మెయిన్ మోటో నాకు తెలిసి, అంతే కదా సార్? సో దాంట్లో నేను పార్టిసిపేట్ చేయడం అంటే మనకి ఆనందం, అంతే కదా, అంతే. Thank you.
అనేటప్పటికీ నాకు నచ్చిందండి. ఇదేంటంటే అంతరించిపోతున్నాయండి ట్రెడిషనల్ వంటలు అనేవి. మనం నెక్స్ట్ జనరేషన్స్ కి అందించిన వాళ్ళం అవుతాము. మీరు ఈ విధంగా పెట్టడం అనేది ఒక రకంగా ఒక మంచి స్టెప్ అని చెప్పాలి. Nice.
In fact selection వచ్చి చాలా కరెక్ట్ గా చెప్పున్నాం మేము కదా, traditional dishes of Andhra, correct? Okay, forgotten recipes or అమ్మమ్మ గారు recipes, whatever it is. So దాంట్లో మనం సెలెక్ట్ చేసినాము. టేస్ట్, క్వాలిటీ అన్ని ప్రాపర్ గా, కొత్తగా మేమేమైనా నేర్చుకున్నామా, కొత్త డిష్లు ఏమైనా ఉందా, మంచిగా ఉందా అన్ని చెక్ చేసి we have selected and we wish all the best.
Actually, this year the participation is more, and the second thing వచ్చేసి out of all seasons, season 3 is so special. ఎందుకంటే ఎప్పుడు ఇంతసేపు మాకు జడ్జింగ్ టైం పట్టలేదు. Actually we finish judging very quickly, but this year we went 2-3 times check చేసుకుని, అండ్ నార్మల్లీ 10 పార్టిసిపెంట్స్ అయిపోయేది, ఈసారి టై వచ్చింది. So then it went up to 12. So అందుకే
Let's announce. Okay, నాటుకోడి ఫ్రై 42. మధుర అప్పడం, దప్పలం, పాల ముంజులు.
ఫైనలీ 70 మెంబర్స్ నుంచి 12 మెంబర్స్ని సెలెక్ట్ చేశారనమాట. ఇక్కడే లైవ్ కుకింగ్ షో జరగబోతుంది. వాళ్ళు ఏదైతే వండి తీసుకొచ్చారో దాన్ని ఇక్కడ లైవ్లో కుక్ చేయమని చెప్పారు. అండ్ మిగిలిన వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇక్కడ చాలామంది చాలా బాగా ఎంజాయ్ చేశారు. డ్యాన్స్ కానీ, కొన్ని ఆటలు కానీ, పాటలు కానీ ఇలా అనమాట. యాంకర్ భాను తినే చాలా ఎంటర్టైన్ చేయించారు వీళ్ళందరితో నేను. అండ్ ఓన్లీ కుకింగ్ కాంపిటీషనే కాదు, లేడీస్ని సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ, లేడీస్ అందరినీ ఒక చోట గ్యాదర్ చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం అని కూడా GRT grand hotel వారు తెలియజేశారనమాట. ఫైనల్లీ కుకింగ్ షో జరగబోతుంది, లైవ్ కుకింగ్ షో. ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా పెట్టారు, లైక్ జ్యువెలరీ, ఎస్కేఎంఎల్ హ్యాండ్లూమ్ నుంచి శారీస్ ఇలా అనమాట. అండ్ ఇక్కడ కుకింగ్ షో ఏంటంటే 1 అవర్ టైం ఇచ్చారనమాట. 1 అవర్లో వాళ్ళు చేయాల్సిన డిష్ అయితే ప్రిపేర్ చేసేయాలి. సో టైం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ వంట కూడా స్టార్ట్ చేసేసారు. కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారో కూడా తెలుసుకుందాం.
టాప్ 10 లోకి వచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు?
Okay, చాలా హ్యాపీగా అనిపించింది.
మీరు చేసిన డిష్ కి ఏంటి నేము?
అది చుక్కకూర
పచ్చి రొయ్యలు.
పచ్చిరొయ్య.
అవును, నాకు కూడా బాగా నచ్చింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మటన్, మామిడికాయ, వంకాయ.
ఓ okay, all the best ma'am.
Thank you.
నమస్తే అమ్మా. సో ఫస్ట్ రౌండ్ లో గెలిచారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగానే
బాగానే అనిపించిందా?
అనిపించింది.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
ముక్కల పులుసు, దప్పలం అంటారు.
డబ్బులు అంటారు. మీరు ఎలా నేర్చుకున్నారు ఇది?
మరి చిన్నప్పటి నుంచి.
అంటే అమ్మ నుంచా, అత్తమ్మ నుంచా?
అమ్మ నుంచే.
అమ్మ నుంచే. ఓకే, సరే సరే. మరి మీరు, మీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనుకో, మీరు ఎలా ఫీల్ అవుతారు?
అంత అనుకోవట్లేదండి, వస్తుంది.
ఇప్పుడు అనుకున్నారా ఇక్కడ వరకు వస్తానని?
అనుకోలేదు.
అనుకోలేదు. ఓకే, ఆల్ the best అమ్మా. హాయ్ మ్యామ్, మీ పేరు?
నా పేరు లక్ష్మీ దుర్గా.
లక్ష్మీ దుర్గా. ఓకే, టాప్ 10 లోకి వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు ఏం చేస్తున్నారు మేడం ఇప్పుడు ఫైనల్?
జున్ను. నేను జున్నే తీసుకొచ్చాను, అదే చేయమన్నారు, అదే చేస్తున్నాను.
సో టాప్ 3 లో ఉంటాను అనుకుంటున్నారా?
ఏమో.
Okay, all the best ma'am.
Thank you.
Finally cook చేస్తున్న వాళ్ళు ఒకరొకరిగా తీసుకొస్తున్నారనమాట. దాము సార్ అయితే టేస్ట్ చేస్తున్నారు. సో ఇందులో నుంచి బెస్ట్ ఎవరు అనేది సెలెక్ట్ చేస్తారనమాట లైవ్లో కుక్ చేసిన వాళ్ళు. బట్ చాలా టెన్షన్గా ఉన్నారు, ఎవరు గెలుస్తారు ఏంటి అనేది. సో గెలిచిన వారికి కూడా 75,000 వర్త్ గల గిఫ్ట్స్ కానీ క్యాష్ మనీ కానీ ఇలా ఇస్తున్నారనమాట. సో మొత్తానికైతే వీళ్ళలో ఎవరు గెలుస్తారనేది చూడాలి.
Experience you are facing in the competition. Winning or losing, I said, it's immediate. Participate is a great thing. I wish you all the best. Have a lovely Christmas and Happy New Year to all of you. Stay blessed.
నాటుకోడి is consolation అండి, ఫోర్త్. ఓకే, ఎనీ అదర్? అదొకటి పిట్టి తోపు, అదే తోప, పచ్చి పులుసు. ఫోర్త్ ప్లేస్ వచ్చినాయి. We'll see what are the fourth places. I'm telling you once more, this event is solely for making Kakinada women together. It's not about prizes or gifts. These are all just a small encouragement from the hotel side. We have different, different things. And the fourth place is go to Topu. Topu, 11, number 11. Our fourth place is Lachin Charu.
టోటల్గా 5 విన్నర్స్ని అయితే అనౌన్స్ చేశారు. అండ్ ఈ మేడంకి ఫోర్త్ ప్లేస్ అనుకుంటా తోపా, అండ్ ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి లచ్చించార్కి వచ్చింది. అండ్ థర్డ్ ప్లేస్ వచ్చేసి థర్డ్ విన్నర్ సొరపిట్టు, అండ్ సెకండ్ విన్నర్ వచ్చేసి ఈ మేడం పాల ముంజులు చేశారు. అండ్ ఇంకా ఫస్ట్ విన్నర్ వచ్చేసి నాటుకోడి ఫ్రై అనమాట. సో నాటుకోడి ఫ్రైకి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. చాలామంది చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు ఎవరు వస్తారా ఫస్ట్ ఫస్ట్ అనేసి. సో ఈ మేడంకి ఫస్ట్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట.
She made the way with the powder and homemade powder. Chicken well cooked, marinated very well, and spice, salt, everything was good. Madam, మీ పేరు? Prasanna. Prasanna, how do you feel, Prasanna?
Actually, thank you so much, and I'm very happy to. Thank you.
Finally చూసారు కదా, pink chef season 3 చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేషన్ చేశారు. And each and every one కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కంగ్రాచులేషన్స్ టు ఆల్ విన్నర్స్ అనమాట. అండ్ ఇక్కడ నేను సెలబ్రిటీ chef damu గారిని కలవడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఉమెన్స్ అందరినీ ఇలా ఎంకరేజ్ చేస్తున్న GRT grand hotel వారికి thank you so much. Me support and ఇలాంటి లైక్ కాంపిటీషన్స్ ఎన్నో మరిన్ని జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. And Damu sir live cooking show కూడా నేను త్వరలో షేర్ చేయబోతున్నాను. అస్సలు మిస్ అవ్వకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి.